హాయ్ అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు బుధవారం, అలానే ఏకాదశి అని చెప్పి అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే గడపకు పూజ చేసుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ తల్లికి అయితే దీపం పెట్టుకున్నానండి. తులసమ్మ తల్లికి దీపం అంతా కంప్లీట్ అయిపోయాక ఇంట్లోనైతే పూజ చేసుకున్నానండి. ఈరోజు ఏకాదశి అని చెప్పి వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాల వేసుకుని నా దగ్గర ఉన్న పువ్వులతోనైతే మాల అయితే వేసుకున్నానండి. తులసి మాల అయితే వేసుకొని పూజ అయితే చేసుకున్నానండి వెంకటేశ్వర స్వామికి. ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకున్నానండి. అలాగే నా దగ్గర వెండి పువ్వులు అయితే ఉన్నాయండి. ఆ వెండి పువ్వులతో కూడా నేను 108 సార్లు వెంకటేశ్వర స్వామికి అయితే మంత్రాలు, నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకొని వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఏకాదశి రోజు ఇలానే చేసుకుంటారా? చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా బాబుకి అయితే స్కూల్కి అయితే రెడీ చేశానండి. నేనైతే వీడియో గట్రా ఏం షూట్ చేయలేదు. మా బాబు స్కూల్కి పంపించిన తర్వాత ఈరోజు ఏకాదశి అని చెప్పి మంచి రోజు అని చెప్పేసి పంతులు గారికి అయితే ఫోన్ చేస్తే మేమైతే బైక్ తీసుకుందాం అనుకుని పంతులు గారికి అయితే ఫోన్ చేసామండి. ఈరోజు 11:30 లోపు తీసేసుకోండి మంచిది అన్నారండి. సరే అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయి వెళ్ళామండి షోరూమ్కి. మా ఇంటి దగ్గర షోరూమ్కి అయితే వెళ్ళి బైక్స్ అయితే చూసుకున్నామండి. బైక్స్ చూసుకొని అందులోనైతే ఒక బైక్ అయితే తీసుకున్నామండి. మేమైతే కార్డులోనైతే తీసుకున్నామండి, క్రెడిట్ కార్డులోని మొత్తం బిల్ అంతా పే చేసేసామండి. ఇక్కడైతే ఈ బైక్స్ అన్నీ చూసాము. అందులోనైతే రెడ్ అండ్ బ్లాక్ అయితే తీసుకున్నామండి. మరీ రెడ్ కాకుండా మరీ బ్లాక్ కాకుండా రెండు కలిసి వచ్చేలాగా అయితే బైక్ అయితే తీసుకున్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.